Welcome to Journalist T V. నా పేరు మారెడ్డి నాగేంద్ర రెడ్డి. రాష్ట్రంలో ఎన్టీవీ ఛానల్ విషయంలో జరిగిన తతంగం అంతా కూడా ఒక రకంగా చాలా మంచి పని జరిగిందంటూ సోషల్ మీడియాలో పబ్లిక్ నుంచి వస్తున్న రెస్పాన్స్. ఎందుకంటే ఏదైనా మీడియా సంస్థలు ప్రభుత్వంలో జరుగుతున్న లోటుపాట్లను ఎత్తి చూపుతూ ప్రజలకు జవాబుదారీగా ఉంటూ ప్రజా సమస్యలను ప్రతిబింబించే విధంగా ప్రభుత్వాన్ని మేల్కొల్పే విధంగా కథనాలు ప్రసారం చేస్తూ ఒక నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన ఎపిసోడు మీడియా సంస్థలది. కానీ కొన్ని మీడియా సంస్థలు కేవలం ఆర్థికంగా లాభపడేందుకు, ప్రభుత్వాన్ని మంచి చేసుకునేందుకు జాకీలు పెట్టి మరీ లేపి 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 లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టుగా ప్రభుత్వ తప్పుల్ని పక్కకు తప్పించి ప్రభుత్వం చాలా బాగా చేస్తున్నట్టు ప్రజలను మధ్య మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో మీడియా అంటేనే ఒక యావగింపు, అసహ్యం, లేదా అసలు మీడియాను లెక్కలేనితనం, అసలు మీడియా అంటేనే పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనే పరిస్థితికి సామాన్య ప్రజలు వచ్చారు. ఏదైతే సోషల్ మీడియా ప్రభావం మరింత పెరిగిపోతుందో దీంతో ప్రధాన మీడియా సంస్థల పబ్బం గడుపుకునే వ్యవస్థలకు చర్మగీతం పడేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దానిలో భాగంగానే గత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరుగుతున్న పరిణామాలు లేదా ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని మీడియా సంస్థలు కేవలం ఆ పార్టీలకు ఆ ప్రభుత్వాలకే కొమ్ము కాస్తూ ప్రజలకు పంగనామాలు పెట్టే పరిస్థితికి తీసుకొచ్చేశారు. దీంతో అసలు మీడియా అంటేనే కేవలం జోకులు బ్యాచ్ తప్ప ప్రజలకు ఏమాత్రం పనికొచ్చే పని పాటలేని వ్యవస్థ అంటూ ప్రజలు చీతరించుకున్న తరుణంలో తాజాగా జరిగిన ఎన్టీవీ ఎపిసోడ్లో ప్రభుత్వం పెద్దల హస్తమా లేదా అదృశ్య శక్తుల అనేది పక్కన పెడితే చాలా మంచి పని చేశారంటూ సామాన్య ప్రజల నుంచి మొదలుకొని గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు సైతం జేజేలు పలుకుతున్నారు. ఎందుకంటే ఒక ఐఏఎస్ అధికారిని ఒక మంత్రి మధ్య రకరకాల బాంధవ్యాలు ఉండొచ్చు. అంటే పనితీరుగా మెచ్చే అవకాశం ఉంది, లేదా ఏదైతే ఆమె నడవడిక కావచ్చు, లేదా ఒక బిడ్డగానో ఒక చెల్లెగానో ఏదైతే ఆ సదరు మంత్రి భావిస్తాడో ఒక గాడ్ ఫాదర్ లెక్క వ్యవహరించే సందర్భాలు కోకొల్లలు. గతంలో చాలా సందర్భాల్లో సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ని కొంతమంది మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు దగ్గరికి తీసుకొని పక్కన కూర్చోబెట్టుకొని పరిపాలన సాగించిన నేపథ్యం ఉన్నది. అలా అని చెప్పి ప్రతి అర్థానికి గూఢార్థం తీస్తూ సుదీర్ఘంగా దీర్ఘాలు తీసే కొన్ని వ్యవస్థలు ఎప్పుడు తమ పని తాము చేసుకుని పోతూనే ఉంటాయి. కానీ ఏదైతే ఎన్టీవీలో వచ్చిన కథనం ఒక మంత్రికి ఒక ఐఏఎస్ అధికారి మధ్య సత్సంబంధాల అంశాన్ని బాహ్య ప్రపంచంలో ఉన్న సామాన్య ప్రజలు చీత్కరించుకున్నారు. చి, ఇంత దిగజారుతనమా మీడియా అంటే అనే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా చాలామంది, వేల మంది, లక్షల మంది స్పందించారు. కానీ ఈ ఎన్టీవీ ప్రత్యేక కథనం వెనక ఒక అదృశ్య శక్తి ఉందంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదే సమయంలో ఎన్టీవీ యాజమాన్యానికి తగిన బుద్ధి చెప్పారు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ. అంటే రాజకీయ నాయకులు అవసరం ఉంటే ఒక లెక్క, అవసరం లేకపోతే మరో లెక్క అన్నదానికి తార్కాణమే ఎన్టీవీలో జరిగిన కథనం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్టీవీలో వచ్చిన కథనం వెనక అదృశ్య శక్తి ఉంది. అదే ఆ కథనాన్ని తిరిగి ఎన్టీవీకి ఆపాదించేందుకు మరికొన్ని శక్తులు సిద్ధమవడం వెనక, అంటే రాజకీయ పార్టీలు ఏ ఎండకా గొడుగు పట్టే విషయంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇప్పటికైనా మీడియా సంస్థలు జాకిలు పెట్టి లేపి ప్రభుత్వ తప్పుల్ని పూర్తిగా అణగదొక్కే విధంగా ప్రయత్నం చేసేదానికన్నా ప్రభుత్వం చేస్తున్న తప్పొప్పుల్ని ఎత్తి చూపుకుంటూ ప్రజలకు జవాబుదారీగా ఉంటూ ప్రజాపక్షంగా ఉంటే తప్ప మీడియా సంస్థలు భవిష్యత్తులో మనుగడ సాగించే పరిస్థితి లేదు. మొత్తం మీద ఎన్టీవీలో వచ్చిన కథనాలు, భిన్న కథనాలు, వండి వార్చిన కథనాలు ఇవన్నీ కూడా గత కొన్నేళ్ల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి లాయల్టీగా పనిచేస్తున్న ఎన్టీవీ యాజమాన్యం ఒక్కసారి పునరాలోచించాల్సిన అవసరం ఉంది, పునఃసమీక్షించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రభుత్వాన్ని జోక్కుంటూ జోక్కుంటూ పోతే ఇటువంటి అపవాదుని మోయాల్సి వస్తుంది. ఏదైనా ఆర్థిక లావాదేవీల ఇతరత్ర అంశాలు పక్కకు పెట్టి ప్రజాపక్షంగా వ్యవహరిస్తే ప్రజలు ఆదరించే అవకాశం ఉంది. మొత్తం మీద ఎన్టీవీ ఎపిసోడ్ లాంటి అంశాలు మరికొన్ని మీడియా యాజమాన్యాల పట్ల జరిగితే తప్ప యాజమాన్యాల వితండవాదాలు, తొండివాదాలు, జాకిలు పెట్టి లేపే వాదాలు ఇవన్నీ కూడా కనుమరుగయ్యే అవకాశాలు లేవని చెప్పవచ్చు.